హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు మీకు ఎంతో ఈజీగా తయారు చేసుకునే చికెన్ దమ్ బిర్యానీ కుక్కర్లో చేసుకునే విధానాన్ని మీకు చూపిస్తాను. మనం బయట దమ్ బిర్యానీ చేయాలంటే ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. కొందరికి రాని వాళ్ళు ఉంటారు కాబట్టి ఈజీగా కుక్కర్లో చేసుకునే విధానాన్ని మీకు చూపిస్తాను, చూడండి. ముందుగా మనం మిక్సీ జార్ని తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, అల్లాన్ని వేయాలి, తెల్లుల్ని, పచ్చిమిర్చి ముక్కలు చేసుకొని పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అందులోనే జీడిపప్పుని కూడా వేసుకోవాలి. కొద్దిగా టేస్ట్కి సరిపడా హోల్ గరం మసాలా కూడా, బిర్యానీ మొత్తానికి సరిపడా హోల్ గరం మసాలా కూడా ఇందులో వేసుకోవాలి. టమాటీని కూడా వేసుకోండి. చివరిగా ఒక స్పూన్ జీలకర్రను కూడా అందులో వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఫైన్ పేస్ట్గా మిక్సీ చేసుకోవాలి. తర్వాత బాగా కడిపెట్టి ఉంచుకున్న చికెన్ కూడా తీసుకొని, నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో ఒక నిమ్మకాయని మొత్తాన్ని కూడా పిండుకోవాలి, గింజలు పడకుండా. తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా అందులో వేసుకోవాలి. అందులో ఏ ఏ మసాలా వేయాలో చూపిస్తాను. ముందుగా సాల్ట్ని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా, బిర్యానీ మొత్తానికి సరిపడా సాల్ట్ని ఇందులో వేసుకోవాలి. ఒక 3 గరిటెల పెరుగుని కూడా అందులో వేసుకోవాలి. తరువాత అందులో కారాన్ని కూడా వేసుకోవాలి, టేస్ట్కి సరిపడా. మీకు కారం ఎక్కువ కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. నేను ఒక 4 స్పూన్ల కారాన్ని అందులో వేసాను. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా మొత్తాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ముక్కల లోపలికి వెళ్ళేటట్టు, ఆ మసాలా మొత్తం ముక్కల లోపలికి వెళ్ళేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక 5 to 10 మినిట్స్ని వాటిని కలుపుకోవాలి. బాగా కలిపి పెట్టుకుంటే చికెన్ లోపలికి ఆ బిర్యానీ మనం పేస్ట్ చేసుకున్న మసాలా మొత్తం లోపలికి వెళ్తుంది కాబట్టి ఒక 5 to 10 minutes వాటిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. లేదు మనకు టైం ఉంటే 1 అవర్ కూడా ఫ్రిడ్జ్లో తీసుకువెళ్ళి పెట్టుకున్నా మంచిదే.
కలిపి పెట్టుకున్న తర్వాత దానిపై మూతను పెట్టుకోవాలి. వీటిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 1 అవర్ అయిపోయాక చికెన్ బయటికి తీసి పెట్టుకొని మనం కుక్కర్ పెట్టుకొని అందులో 3 స్పూన్ల నూనెను, ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసి బాగా వేడెక్కాక అందులో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. మొత్తాన్ని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దానిపైన మూత పెట్టి ఒక 5 to 10 minutes మూత పెట్టి ఉంచుకొని ఉడకబెట్టుకోవాలి. 5 to 10 minutes అయ్యాక చికెన్ ఇలా తయారవుతుంది. వాటర్ అంతా సగం ఇంకిపోయింది, ఇంకా కొంచెం ఇంకిపోవాలి. ఆయిల్ బాగా పైకి తేలేటట్టు మరొక 5 మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకోవాలి. మనం ముందుగా 1 అవర్ ముందు బియ్యాన్ని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను మామూలు రైస్ని తీసుకున్నాను, మీరు బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. 1 అవర్ ముందు సోక్ చేసి పెట్టుకోవాలి. చికెన్ ఇలా మొత్తం ఉడికాక అందులో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని వాటర్ మొత్తం తీసేయాలి. తీసేసాక ఆ రైస్ని మొత్తాన్ని మనం చికెన్లో వేసుకోవాలి. మొత్తాన్ని వేసుకున్నాక ఆ మొత్తాన్ని చికెన్ని కూడా బియ్యాన్ని కూడా మొత్తాన్ని కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకుంటే ఒక 5 మినిట్స్ ఉంచితే బియ్యం బాగా వేగితే కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటాయి. అందుగురించి కొంచెం ఒక 5 మినిట్స్ అయినా సరే మనం చికెన్ని బియ్యాన్ని మూత పెట్టి సిమ్లో పెట్టి ఉంచుకోవాలి.
తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసులు చెప్పున్న వాటర్ని వేసుకొని, నేను మామూలు రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాసులు చెప్పున్న వాటర్ వేసుకున్నాను. మీరు బాస్మతి రైస్ అయితే 1కి 1.5 చెప్పున్న వాటర్ వేసుకోండి. మొత్తాన్ని కలుపుకోవాలి. వాటర్ బియ్యాన్ని కూడా మొత్తాన్ని కలుపుకోవాలి. మనకి గరం మసాలా, ఉప్పు అంతా సరిపోయిందా లేదా చూసుకొని దానిపైన మూత పెట్టి ఉంచుకోవాలి. 3 విజిల్స్ వచ్చేసాక ఆపి పక్కన దించుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ దమ్ బిర్యానీ కుక్కర్లో రెడీ అయిందండి. సర్వ్ చేసి మీకు చూపిస్తాను చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలాగుందో నాకు కామెంట్ రూపంలో తెలియజెప్పండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you అండి. Thank you for all. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.